హాయ్ అండి, హాయ్. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దు. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ it ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు కనుక ఛానల్ ఉంటే షార్ట్ వీడియో కామెంట్ చేయండి, రిటర్న్ గిఫ్ట్ డన్ను. చూస్తున్నారు కూడా లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి ప్లీజ్. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దు, చూస్తున్నారు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండొద్దు. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, చూస్తున్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. హాయ్, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ చూస్తున్నారు, వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీకు కనుక ఛానల్ ఉంటే షార్ట్ వీడియో కామెంట్ చేయండి, రిటర్న్ గిఫ్ట్ డన్. లైవ్కి వచ్చి లైక్ ఇచ్చినందుకు చాలా thanks friends. 15 మంది చూస్తున్నారు, ఒక్కరే లైక్ ఇచ్చారు. లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. మీరు వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇంగ్లీష్ అయితే రాదు, తెలుగులో కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న అందరికీ కనుమ శుభాకాంక్షలు. లాస్ట్ రోజు సంక్రాంతి లాస్ట్ రోజు అనమాట ఈరోజు. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు, లైక్ అయితే ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి ప్లీజ్. ఈరోజైతే వీడియోసే చేయలేదు, ఇప్పుడే లైవ్ పెట్టాను, చూడాలి మరి ఎన్ని లైకులు వస్తాయి, ఏం కథ అనేది. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దు ప్లీజ్. హైడ్లో ఉండొద్దు, చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. హాయ్ MI తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇంగ్లీష్ అయితే రాదు, తెలుగులో కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు కనుక ఛానల్ ఉంటే షార్ట్ వీడియో కామెంట్ చేయండి, రిటర్న్ గిఫ్ట్ డన్. చూస్తున్నారు, తెలుగులో కామెంట్ చేయండి, లైక్ అయితే ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. SR blogs, Ramu SR blogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు కనుక ఛానల్ ఉంటే షార్ట్ వీడియో కామెంట్ చేయండి, రిటర్న్ గిఫ్ట్ డన్. చూస్తున్నారు కూడా లైక్ అయితే ఇవ్వట్లేదు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్, ప్లీజ్. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్, ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండొద్దు. చూస్తున్నారు, లైక్ అయితే ఇవ్వట్లేదు, హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి.
హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, హాయ్. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి, ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.